మీరు గ్రంథాలయం మీద మీరు ఏమైనా రాశారా? ఏమైనా పద్యం ఏమైనా రాశారా?
గ్రంథాలయాల మీద రాశాం కానీ గ్రంథాలయం మీద రాయలేదు.
అదే ఒకటేమైనా రాసి ఉంటే మధ్యలో చెప్దామని మీ.
అవును, కానీ కల్లూరు వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారని భాస్కర్ తండ్రి ఆయన రాశారు.
మన కల్లూరు భాస్కరం గారు
తండ్రి ఆయన రాస్తూ, సిరుల క్షరములు సిరుల క్షరములు అక్షరమైన సిరిజూపు ఆప్తోపదేష్ట గ్రంథాలయము తలపు చెంచలము అచంచలమైన తలపూన అశ్రమాశ్రమము గ్రంథాలయము నామరూపములు శూన్యములు. నన్నయ్య ఫోటో లేదు, తిక్కన ఫోటో లేదు, పోతన ఫోటో లేదు, ఈ ఊహా చిత్రాలే తప్ప.
లేదు.
నామరూపములు శూన్యములు వాని అశూన్యతా వ్యాప్తి కిరవు గ్రంథాలయము సదసదస్తిత్వ నాస్తిత్వ సత్యతానుభూతికిది చావు.
ఓహో.
యుగ యుగమ్ములను సన్నవారి మూర్తులు కీర్తులై అవి గ్రంథావతార వైభవము గనుట. ఏం పద్యం రాశారండి గౌతమి గ్రంథాలయ స్థాపకులు. మీరన్నా ఈ గ్రంథాలయం మీద చాలా మంచి పద్యాలు రాశారు. దాంట్లో రాస్తూ ఒక పద్య భావం ఏమిటంటే, పుస్తకాలు ఉన్న నరకంలోనైనా ఉంటాను కానీ పుస్తకాలు ఉన్న స్వర్గంలో నేను ఉండను అన్నాడు. ఎంత ఆశ్చర్యం చూడండి. పుస్తకాలు ఉన్న నరకంలో అయినా నేను ఉండడానికి ఇష్టపడతా, పుస్తకాలు లేని స్వర్గంలో ఉండడానికి నాకు ఇష్టం లేదు.
పుస్తకం అంటే ఆ రోజు అంత గొప్ప ఇది.
గొప్ప జీర్ణించుకుపోయింది. పుస్తకము అంటే సంస్కృతం, గ్రంథం అంటే సంస్కృతం.
నరనరాన.
అసలు గ్రంథం అంటే ఏమిటి? మళ్ళీ దానికి అర్థం ఉంది. గ్రంథి అంటే ముడి. 10 కాగితాలు ఇటు అటు ఇలా పెడితే అది బుక్ అవ్వదు, అది ముడి వేయాలి.
ముక్కోదు, రెండు అన్నీ కలపాలి.
అప్పుడు తాళపత్రాలే కదా ముడి వేసేవారు.
అవును అవును, అది గ్రంథం.
అంచేత గ్రంథం గ్రంథితమైనది గ్రంథం, పుస్తకం గ్రంథితం అవ్వాలి అంటే ముడి వేయాలన్నమాట.
ఓకే, మంచి విషయం అది.
అసలు తాళపత్రాలు పేజీలు ఉండడం, ఆ కటింగ్లే ఒక కళ. ఎలాగంటే ఓసారి ఒక కాకినాడలో సభలో మాట్లాడుతూ, కాకినాడలో తాళపత్ర గ్రంథాల ఒక ఉద్యమంలా సాగినప్పుడు నేషనల్ మాన్యుస్క్రిప్ట్స్ లైబ్రరీ ఢిల్లీ వాళ్ళు ఒక ఉద్యమం చేశారు. మొత్తం దేశంలోనే తాళపత్రాలన్నీ కూడా అది డిజిటలైజ్ చేయడం పెద్ద ప్రాజెక్ట్. దాంట్లో ఆంధ్రదేశంలో ఓరియంటల్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీ డైరెక్టర్గా జయధీర్ తిరుమలరావు గారు చాలా కృషి చేశారు. ఆ టైంలో తూర్పుగోదావరి జిల్లాలో నన్ను మెంబర్గా వేశారు గవర్నమెంట్ కలెక్టర్ ఆధ్వర్యంలో. గరికిపాటి నరసింహారావు గారిని నన్ను ఇలా వేశారు. వేస్తే గరికిపాటికి నాకు ఏదో సందర్భంలో సన్మానం చేశారు. మన దాంట్లో ఇంత చేస్తే అంత చేస్తారు కదా సన్మానాలు అవన్నీ.
అవును.
ఆ సన్మానం చేసినప్పుడు గరికిపాటి ఏమన్నారంటే, నేను బోడపాడులో అక్కడ చదివాను, ఈ పుస్తకాలు తాళపత్రాలు మా ఇంట్లో కూడా ఉండేవి, 18 లైన్లు ఉన్న వాక్యం 18 లైన్లు ఇంత పొడుగువి ఒక తాటాకులో పెట్టాను, పెట్టి రాశారు, ఎంత గొప్పవాళ్ళు మనవాళ్ళు అన్నారు. అప్పుడు నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ని, గరికిపాటి నేను మీ ఇద్దరం, గరికిపాటి వారు, గరికిపాటి సార్ అవి ఉంటే అప్పుడు నేను అన్నాను, ఏమండి బాగా చెప్పారు అమ్మాయి, నువ్వు చెప్పమ్మా నువ్వు చూసినవి అన్న ఒక అమ్మాయిని లేపి, నేను ఖండించినట్టు ఉంటుంది బాగుంటుంది, పెద్ద ఆయన కదా, పెద్ద ఆయన అంటే పేరున్నాయని మనం ఇటు విమర్శించకూడదు అంటే ఆ అమ్మాయి లేపింది, మీరు 18 15 వాక్యాలు అన్నారు, 23 వాక్యాల్లో ఈ లైబ్రరీలోనే ఉంది.
పర్లే. <laughs>
ఆ తాటాకులు వాళ్ళు అమర్చడం ఎలా అమర్చేవారంటే, ఇంతకీ ఇప్పటికీ తాటాకులు రాసి వాళ్ళు ఉన్నారు తెలంగాణలోనే.
ఆహా, ఎక్కడండి?
అది జయదేవ్ తిరుమలరావుకి తెలుసు, నాకు ఆ పేరు స్థలం తెలీదు, ఆయన పరిశోధకుడు కదా, ఆయన చెప్పారు.
ఓహో, ఓకే, అవును.
ఆయన తాళపత్రాల మీద పుస్తకం కూడా రాశారు, రాసపురుషుల మీద ఓ పుస్తకమే, ఎలా రక్షించాలి, ఎలా ఉంటాయి ఇవన్నీ.
ఓహో,
ఇంతకీ ఇప్పుడు ఏదో చెప్తున్నా
అదే 23 పంక్తులు ఉన్నాయి అన్నారు.
ఉన్నాయని చెప్పా.
ఆ లైబ్రరీ పేరు ఇంకొకసారి చెప్పండి.
అది ఆంధ్ర సాహిత్య పరిషత్తు గ్రంథాలయం, అది మెడ్రాస్లో ఉండేది ఆంధ్ర సాహిత్య పరిషత్తు. అది మనకి చిత్రం ఏంటంటే, ఇంగ్లీష్ వాళ్ళు మన స్వతంత్రం హరించారు దుర్మార్గులు, ఆ విషయం అలాంటి పెట్టి కొన్ని మంచి పనులు కూడా తెలుసో తెలియకుండా చేశారు. దాంట్లో మన కల్చర్ విషయంలో బ్రౌను వీళ్ళందరూ ఎలా చేశారో అలా చేస్తూ, ఈ ఒక ట్రైన్ ఉంది చూడండి, కాకినాడ నుంచి మెడ్రాసే పెడుతుంది సర్కార్ ఎక్స్ప్రెస్.
సర్కార్ ఎక్స్ప్రెస్.
అది సర్కార్ గవర్నమెంట్ ఎక్స్ప్రెస్. అది ఎందుకు పెట్టారు? మెడ్రాసు రాజధాని, సముద్ర తీరం నుంచి సముద్ర తీరంకి పెట్టారనమాట. అలాగే ఆంధ్ర సాహిత్య పరిషత్ కూడా సముద్ర తీరం మెడ్రాసులో ఉన్నది వచ్చి కాకినాడలో ఉండిపోయింది.
ఓహో,
ఎంత ఆశ్చర్యం! దానికి జయంతి రామయ్య గారు వీళ్ళందరూ కృషి చేసి పెద్ద సంస్థగా ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రికని కూడా పెట్టారు. అది గొప్ప, భారతి తర్వాత వచ్చిన సంపుటాల్లో సాహిత్య పత్రికలో అది మేలుతరమైన పత్రిక. అది
ఓకే. ఇప్పుడు మీరు ఇన్ని
ఈ లైబ్రరీ చూడటంలో అదే కాకినాడలో అయితే ఆంధ్ర సాహిత్య పరిషత్ లైబ్రరీ గొప్పది. అనకాపల్లిలో శారదా గ్రంథాలయం.
శారదా లైబ్రరీ,
అక్కడ రెండు లైబ్రరీలు గొప్ప ఉన్నాయి. చరిత్ర కలిగింది ఎక్కువ శారదా గ్రంథాలయం. ఆ శారదా గ్రంథాలయం అక్కడ బెల్లం వర్తకులు అందరూ కలిసి మధురమైన సాహిత్యం వాళ్ళకి ఏమైనా అంటే ఉండొచ్చు.
ఆహా, <laughs> మధుర మధుర పదార్థం, బెల్లం మధుర పదార్థం కాబట్టి
ఆ బెల్లం వర్తకులు దాన్ని వచ్చిన డబ్బుల్లో కొంచెం కొంచెం వేసి శారదా గ్రంథాలయాన్ని పెట్టారు. అక్కడ గవర్లు గౌరీ దేవి, ఆ గవర్లు గౌరీ గ్రంథాలయాన్ని ఒకటి పెట్టారు.
అవును, ఆహా,
వీళ్ళిద్దరికీ కల్చరల్ కాంపిటీషన్స్, అంటే నువ్వు 100 పుస్తకాలు చేస్తే నేను ఇంకో 100, అలాగే మంచి కాంపిటీషన్, స్పర్ధసా వర్ధతే విద్యలాగా.
ఓకే, కాంపిటీషన్ అలా ఉండేది. ఇప్పట్లా కాదు,
ఇప్పుడు వాడు ఎదుటివాడు స్పర్ధలే తప్ప వర్ధతే విద్య లేదు.
ఇప్పుడు స్పర్ధలే తప్ప విద్య లేదు.
అక్కడ అలా కాదు, పూర్వకాలంలో లాగా ఏ రంగంలో ఎవరు వచ్చినా హర్షించేవారు. ఆ శారదా గ్రంథాలయం అక్కడ అలా ఉంది. అలా విశాఖపట్నంలో జాతీయ గ్రంథ ఏంటంటే రీజనల్ లైబ్రరీ ఉంది. రీజనల్ లైబ్రరీ అంటే ప్రాంతీయ గ్రంథాలయం, అది గవర్నమెంట్దే అనమాట. గౌతమి లైబ్రరీని కూడా 79లో రీజనల్ లైబ్రరీ చేశారు. అయితే పేరు చరిత్ర పోకూడదని గౌతమి ప్రాంతీయ గ్రంథాలయం అన్నారు.
అప్పుడు గవర్నమెంట్కి వెళ్ళింది అది.
వెళ్ళింది. గవర్నమెంట్ అయ్యాక ఒక జీవో తీసుకొచ్చారు. అక్కడ పిఎన్ దేవదాస్ గారని ఒక ఆఫీసర్ గారి టైంలో గవర్నమెంట్కి రాస్తే శ్రీ గౌతమి రీజనల్ లైబ్రరీ అని ఉండేది. నేను ఒకప్పుడు goutami library అని రాసేవాడిని. మహీధర్ జగన్మోహన్ రావు సెక్రటరీ దెబ్బలాడేవారు, మనకు అసలు శ్రీ లేదయ్యా నువ్వు కూడా తీసేస్తే అలాగనేవారు.
<laughs>
శ్రీ గౌతమి గ్రంథాలయం మనకి అక్కడ అది విశాఖపట్నంలో శ్రీశ్రీ వాళ్ళందరూ అక్కడ వెళ్ళి చదివారు. అక్కడ కొందరు, ఒక ఆయన మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారని కవిగారు అంటారు. కొన్ని ప్లేసుల్లో కొన్ని ఆ టైంలో కవిగారు అంటే ఒకరే,
అంతే.
నాళం కృష్ణారావు టైంలో కవిగారు అంటే ఇంత కృష్ణమూర్తి శాస్త్రి గారు ఉన్నా ఆయన్నే వ్యవహరించేవారు వ్యవహారంలో. అలా ఆ మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు sripada subrahmanya sastry గారి లాగా ఒక తెలియని తెలుగు ఉడికి రక్తం ఉన్న వ్యక్తి అనమాట. అంటే తెలుగు సంస్కృతం గొప్పదైనా మన తెలుగుకు ఉంది కదా, సంస్కృతంలోంచి తెలుగు పుట్టింది అనే పద్యాన్ని కొట్టిపారేశారు తర్వాత పరిశోధకులు. అది ఎవరో పద్యం రాశారు పెద్దవాళ్ళు, జనని సంస్కృతంబు ఏదో అంటే, అది కాదు మాకు వేరే ఉంది, మాది ద్రవిడ భాష, లిపి ప్రత్యేకం ఉంది మాకు తెలుగుకి, సంస్కృతం అక్కడ వాళ్ళకి బెంగాల్ వాళ్ళకి హిందీ వాళ్ళకి సంస్కృతం లిపి, మాకు లిపి వేరే ఉంది, మా సంస్కృతం వేరు, దాక్షిణాత్యం అని మనది వచ్చింది. సరే, ఈ స్పిరిట్ తోటి ఆంధ్రులు తక్కువ మంది చూశారు. మెడ్రాస్లో చూసినట్టు చూస్తే మనకు ఎప్పుడో మన తెలుగు సమస్యలన్నీ పరిష్కరించబడింది, మనకు లేవు.
లేదు.
అది భాష గురించి ఉద్యమం ప్రజల్లోకి వెళ్ళలేదు, కొంతమందిలో ఉంది.
ఓకే.
ఇంతకీ ఆ మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు కవిగారి మనుగడ అనే బుక్ కూడా రాశారు, పెద్ద కవి. శ్రీశ్రీ ఒక పుస్తకాన్ని అంకితం ఇచ్చాడు ఆయనకి.
ఓహో.
మరో ప్రస్థానం ఏదో పుస్తకం, పేరు తప్పు చెప్పచ్చు, ఆ కావ్యం అంకితం ఇచ్చారు. అంటే అంత పెద్దరికం ఉన్న ఆయన మారేపల్లి రామచంద్ర. ఆయన ఏమన్నాడంటే గ్రంథాలయం అనేవాడు కాదు ఆయన, పొత్తపు గుడి అనేవాడు.
పొత్తపు గుడి.
గుడి, గ్రంథం అనేది సంస్కృతం, పొత్తం అనేది తెలుగు, ఆలయం అనేది సంస్కృతం, గుడి అనేది తెలుగు, పొత్తపు గుడి.
ఓకే. అవును.
ఆయన చెప్పేవారు, మన తెలుగుకి ప్రత్యేకత ఉంది, మనం వదిలేసుకుంటున్నాం.
అదే పుస్తకానికి వికృతి పొత్తం, అది దాని పొత్తం.
పొత్తం వికృతి వేరు, వికృతాన్ని పెట్టడంలో కూడా కుట్ర ఉంది అంటారు భాషావేత్తలు.
ఆహా.
సంస్కృతంది ప్రకృతి అంటున్నాం, తెలుగులో వచ్చేటప్పుడు వికృతి అంటున్నాం.
వికృ
తెలుగు భాష వికృతి భాష అని అడిగారు.
అదే మరి.
దోణప్ప గారు వాళ్ళు అనేవారు కాదు, ఎందుకంటే వాళ్ళ తెలుగు అంటే తెలుసు.